ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తుల కోసం ఆర్జిత సేవా టికెట్లను టీటీడీ అధికారికంగా ప్రకటన చేసిందండి. అక్టోబర్ నెలకు సంబంధించిన ఆర్జిత సేవా టికెట్ల కోట జూలై పద్దెనిమిదో తేదీ గురువారం ఉదయం పది గంటలకు విడుదల చేస్తారు. జూలై ఇరవై తేదీ నుంచి ఉదయం పది గంటల వరకు ఆర్జిత సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ కోసం ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. జూలై ఇరవై రెండో తేదీ వర్చువల్ సేవల కోటా కూడా శ్రీవారి సేవ సంబంధించి వర్చువల్ సేవలు, వాటి దర్శనాల స్లాట్లు కూడా అక్టోబర్ నెలకు కోటాను కూడా జూలై ఇరవై రెండో తేదీ సోమవారం నాడు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. జూలై ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటలకు అక్టోబర్ నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టోకన్ల కోటా కూడా విడుదల చేస్తారు. శ్రీవాణి టికెట్లు ఆన్లైన్ కోటా కూడా జూలై ఇరవై మూడో తేదీ మంగళవారం ఉదయం పది గంటల గంటలకు విడుదల చేస్తారు. వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి సైతం శ్రీవారి దర్శనం కోటా టికెట్లను టీటీడీ అధికారులు అందించనుంది. ఈ కేటగిరీ వారు శ్రీవారి దర్శించుకునేందుకు జూలై ఇరవై మూడో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు అక్టోబర్ నెలకు ఉచిత ప్రత్యేకత దర్శన టికెట్ల కోటా కూడా ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు తెలిపారండి. జూలై ఇరవై నాలుగో తేదీ ప్రత్యేకత ప్రవేశ దర్శన టికెట్లు గదుల కోటా కూడా తిరుమల తిరుపతి అక్టోబర్ నెలకు సంబంధించి గదులు కోటా కూడా జూలై ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. అదే రోజు ఉదయం పది గంటలకు ప్రత్యేకత ప్రవేశ దర్శన టికెట్ల కోటా కూడా ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి సేవ కోటా కూడా జూలై ఇరవై ఏడో తేదీ ఉదయం పది గంటలకు నవనీత సేవ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు పరకామణి సేవ, మధ్యాహ్నం ఒంటి గంటకి విడుదల చేయనున్నారు.